స్తోత్రము. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగుగాక. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో దేవుడు మా కుటుంబంలో, నా జీవితంలో చేసిన మేలు అంటే అవి వర్ణింపలేను నేను. ఎందుకంటే నేను చాలా కనబడతా మంచిగానే, కానీ నా శరీరం చాలా బలహీనం. ఎప్పుడు నా శరీరం ఏ విధంగా ఉంటుందో నాకే తెలియదు. అయినప్పటికీ నేను ఒక ప్రార్థన చేస్తా, దేవా ఇద్దరు ఆడపిల్లలు కదా, ఈయనకి ఏదైనా ఒక స్థిరమైన పని జాబ్ అయినా దయచేయవా అని అడిగిన. అడిగితే కానీ కానీ అది నీ చిత్తం అయితే, నీ చిత్తం ఏమై ఉన్నదో దేవా అదే జరిగించమని ప్రార్థి ప్రార్థించుకుంటూ వచ్చిన. నేను కూడా ఖాళీగానే ఉంటాను కదా దేవా, ఏదో ఒకటి నాకు ఇంట్లో ఉండి అయినా కానీ ఏదో ఒకటి చే చేయాలని ఉంది కదా దేవా. అయినా కూడా నాకు ఏ అర్హత లేదు, అంటే ఎక్కువ చదువుకోలేదు కాబట్టి ఏది చేయలేని దాన్ని అన్నమాట. అయితే అట్లా నేను ఏం చేయాలి, ఇంటికానే ఉన్నా కదా దేవా, ఏదో ఒకటి చేయాలి కదా అని ప్రార్థన చేసుకున్నప్పుడు డిసెంబర్ నెలలో రవికి రవి అంతకుముందు ఎల్ఐసి పాలసీ చేసేవాడు అన్నమాట. అప్పుడు సార్ పిలిచి మీ ఆవిడని చే మీ ఆవిడని చేయమని చెప్పు, మీ ఆవిడని కూడా చేంజ్ ఇందులో అని చెప్తే సరే అని పోయిన సంవత్సరం డిసెంబర్లో సార్ని కలిసి అందులో జాయిన్ జాయిన్ చేసిండు. జాయిన్ చేసిన తర్వాత జనవరి లేదు ఫిబ్రవరిలో ఎగ్జామ్ పెట్టిండు. ఎగ్జామ్ పెడితే ఎగ్జామ్ రాసిన. నేను ఏం చదవాలి అసలు నాకేం తెలియదు. అంతకుముందు అంతకుముందు కొన్ని పంపించిండు సారే, ఇట్లా చదవమ్మా ఇవి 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 వస్తాయని చెప్తే అవి చూడలేదు. నేను నెల రోజుల ముందే నాకు సార్ పంపించిండు, కానీ నేను ఇక పనిలో వాడే ఏం చూడలే అసలు. ఎప్పుడో ఒకసారి టైం ఉన్నప్పుడు ఒక అరగంట అట్లా చూసిన అంతే. తర్వాత నేను ఇంటి దగ్గర ప్రే చేసుకొని పోయినా. నేనైతే నేను నాకైతే ఏం రాదు దేవా, నేను పుట్టి జీరో, నాకైతే ఏం తెలియదు అసలు, పెన్ను పట్టుకోవడమే సరిగా రాదు నాకు, ఎవరితో మాట్లాడడం కూడా సరిగా రాదు దేవా, ఏ విధంగానైనా నేను ఇందులో నీ చిత్తమైతే పాస్ చేయించుతాను అని ప్రార్థన చేసుకొని వెళ్ళినప్పుడు అది ఎగ్జామ్ అంటే ఇట్లా ప్యాడ్ మీదనో ఆ పేపర్ మీదనో కాదు, ల్యాప్టాప్లో ఎగ్జామ్. అందులో అది చూడగానే నాకు దీనికి నేను అసలు పెన్ను బుక్కి అర్హ అర్హురాలు కాదు దేవా, కానీ నాకు ఈ దీని ముందు కూర్చొని నేను ఎగ్జామ్ రాసే ధన్యతను నాకు ఇచ్చిన దేవా, అందుని బట్టి నీకు వందనాలు. ఇందులో పాస్ అయినా కాకపోయినా కానీ ఇంత చాలా చదువుకున్న వాళ్ళు ఉన్నారు అక్కడ, అంతమందిలో నన్ను నడిపించినందుకు నీకు వందనాలు దేవా అనుకొని నేను అసలు ఏ దేవుని మీద భారం వేసిన. ఎందుకంటే నేనైతే ఏం చదవలే, నాకేం రాదు అని సార్ చూపించినాయి కొన్ని చూసినా అవి టిక్ చేసినా టిక్ చేస్తే అంటే అక్కడికక్కడనే చెప్పేస్తారు అన్నమాట. పాస్ ఫెయిల్ అనేది ఇట్లా దగ్గరికి వచ్చి చూసుకుంటూ అవి చూసేసి అప్పటికప్పుడు చెప్తే నాకు పాస్ మార్కులు వచ్చినాయి. అందరి బట్టి దేవునికి వందనాలు. నేను అసలు అనుకోలేదు నేను రాను, నాకేం రాదు, ఇంతమంది ఇంతమంది చదువుకున్న వాళ్ళ మధ్యలో నేను ఎంత, నాకు అసలు ఏం రానే రాదు, నాకు అసలు దీని గురించే తెలియదు కదా అనుకున్నా. కానీ అప్పటికప్పుడే పాస్ మార్కులు వచ్చినాయి. అప్పటికప్పుడే దేవునికి స్తోత్రం చెల్లించి ఇంటికి వచ్చిన తర్వాత సార్ మళ్ళీ ఇంకా రెండు మీటింగ్లకు పిలిచిండ్రు. చాలా మంది కొన్ని వేల మందిలోకి మీటింగ్కు నన్ను దేవుడు అటెండ్ చేసిండు. అసలు నేను ఇంతమందిలా నేను ఏ పాటి దాన్ని దేవా అని చాలా సంతోషపడ్డా. రెండు మూడు సార్లు మీటింగ్లకు అటెండ్ అయినా. ఒక ఇప్పుడు మా ఇప్పటి మటుకైతే నేను జూన్లో ఒక పాలసీ చేసిన, అప్పుడు నాకు సాలరీ వచ్చింది. అందరి మట్టి దేవునికి వందనాలు. అప్పుడే నేను ఇంట్లో కృతజ్ఞత ప్రార్థన పెట్టిన ఇరవై మూడు తారీఖు జూన్లో. తర్వాత ఇప్పుడు డిసెంబర్లో ఒక పాలసీ చేసిన, అందుని బట్టి దేవునికి వందనాలు. ఇప్పుడు కూడా సాలరీ వస్తుంది. మళ్ళీ జనవరిలో ఒకటి ఉంది, అది కూడా చేస్తా. అదంతా దేవుని కృపనే. అందుని బట్టి దేవునికి వందనాలు. నన్ను అయితే ఎన్నో అనారోగ్యాల నుండి దేవుడు కాపాడుతున్నాడు, అందుని బట్టి దేవునికి వందనాలు. పదో నెలలో మాత్రం నేను బాగా సిక్ అయినా, చాలా అంటే చాలా సిక్ అయినా, అసలు లేవలేక నడవలేక ఉన్న స్థితి నాది. అప్పుడు రవికి అది మిషన్ ఏదో కట్ట ఏలు తెగింది. తెగినప్పుడు ప్రతిభ ఫోన్ చేసి, అక్క నువ్వు బాగాలేవు, బాబాయ్ కూడా ఏలు కట్ అయింది కదా, మీరు ఇద్దరు ఇక్కడికి రండి అంటే కరీంనగర్కి వెళ్తే ఆయనకు కుట్లేసిండ్రు. తర్వాత నాకు కూడా నాకేం లేదురా, కాకపోతే వీకున్న అంతే అని అంటే అదేం కాదని అన్ని టెస్ట్ చేయించింది, ఈసీజీ కూడా తీపిచ్చింది. తీపిస్తే నువ్వు చాలా అంటే చాలా నీ హార్ట్ బీటు చాలా తక్కువ కొట్టుకుంటుంది, ఇట్లనే డౌన్ అయితే ఇది డేంజర్ అవుతుందని డాక్టర్ గారు చెప్పిండ్రు. మందులు తీసుకొచ్చుకున్నా, వేసుకున్నా, మళ్ళీ రమ్మన్నారు కానీ నేను వెళ్ళలేదు. అంటే వెళ్ళలేని స్థితి, అందుకే వెళ్ళలేదు. ఇప్పటికైతే బ్రతుకున్నానంటే కేవలం దేవుని కృపే. నా భర్తను పిల్లల్ని ఎన్నో అనారోగ్యాల నుండి దేవుడు విడిపించిండు. అందుని బట్టి వందనాలు. ప్రతి క్షణం ప్రతి దినం దేవునికి నీ కృతజ్ఞతరాలే. కానీ అందరూ ఆ గిది సాక్ష్యం, ఆ గిది మీద అని ఎగతాళి చేస్తారో హేళన చేస్తారో అనే దానికొస్తే దేవుని సన్నిధిలో నిలబడి సాక్ష్యం చెప్పలేకపోతాం. కానీ ఎప్పటికీ దేవునికి వందనాలు చెల్లించుకుంటూ కృతజ్ఞతలు చెల్లించుకునే స్థితి నాదైతే. ప్రతి క్షణం బ్రతుకున్నానంటే దేవుని కృపనే, ఏ క్షణం ఏం జరుగుతుందో అనే స్థితి నాది. అంటే నా అనారోగ్యం ఆ విధంగా ఉంటుంది అనమాట. అందును బట్టి దేవుడు ఇంతవరకు నన్ను సజీవ లెక్కలో ఉంచినాడు. అందును బట్టి లెక్కలేని వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఇంకొక మాట ఏంటంటే, పేరు మా మామయ్య ఉన్నాడు,
దేవుడు సాయం చేస్తాడు బిడ్డ. యేసయ్య ఉన్నాడు.
ఇప్పుడు తను దేవుని సన్నిధిలో ఉన్నాడని నమ్ముచున్నాం.
యేసయ్య.
మాకైతే ఎవరు లేకపోయినా కూడా మమ్మల్ని ఎవరు ఏమన్నా కూడా నేనైతే మా మామయ్యకు చెప్పేదాన్ని, they first దేవునికి చెప్పేదాన్ని, తర్వాత మా మామయ్యకు చెప్పేదాన్ని. మమ్మల్ని ఇట్లా అంటారు మామయ్య అట్లా అంటారు అని చెప్తే వాళ్ళని మనం ఏమనొద్దు బిడ్డ, మనం ఎదురు ఎదురు తిరగద్దు, వాళ్ళకు వాళ్ళకు అసలు సమాధానమే చెప్పద్దు, అది ఏదనేది దేవుడే చూసుకుంటాడు, వాళ్ళ నోర్లు దేవుడే మూయిస్తాడు బిడ్డ, నువ్వేం బాధపడద్దు, వాళ్ళ వాళ్ళని మళ్ళీ మనం తిరిగి అనొద్దు, మనం ఒకళ్ళు తీసుకోవద్దు, మనది పోయినా మంచిదే కానీ వేరే వాళ్ళది మనం ఎంతకు తీసుకోవద్దని మా మామయ్య ఎక్కువ నాతోనే మాట్లాడేవాడు. ఇదొకటి మాకు పెద్ద లోటుగా ఉన్నది. అంటే ఆ స్థితి ఇప్పుడు మామయ్య ఉన్న స్థితి అంటే తను ఇప్పుడు దేవుని సన్నిధిలో ఉన్నాడంటేనే అది గొప్ప విషయం. ఇక్కడ ఉన్నప్పుడు ఎంతో నరకం అనుభవించినాడు మా మామయ్య. ఇప్పుడైతే దేవుని సన్నిధిలో ఉన్నాడని నమ్ముచున్నాను. ఆ కుటుంబంలో దేవుడు చేసిన మేలను బట్టి దేవునికి వేలాది కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. ఏమిచ్చినా దేవునికి నేను అర్హురాలు కాదు. దేవుడు ఈ విధంగా నిలబెట్టినందుకు దేవునికి కోట్లాది వందనాలు కృతజ్ఞతలు చెల్లించుకుంటాను. ఈ సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.
వాగ్దాన.